హాయ్ ఫ్రెండ్స్, స్టోరీస్ అన్వేలింగ్ తెలుగుకి స్వాగతం. మీరు పారాసైకాలజీ స్టోరీస్ ద్వారా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. ఇప్పుడు మన స్టోరీలోకి వెళ్దాం. మనం చాలాసార్లు ఆన్లైన్లో ఉంటాం, కానీ కొన్ని సిగ్నల్స్ అప్పుడప్పుడు ఆఫ్లైన్ నుండి వస్తాయి, ఒక ఎకోలాగా. ఈ విషయం మీకు తెలుసా? ఈ కథ అలాంటిదే. అది బెంగళూరు. ఒకరోజు రాత్రి భారీ వర్షం కురుస్తూ ఉంటుంది. ఉరుముల శబ్దం. సిటీలోని లైట్లు వర్షంతో తడిసిన వీధుల్లో మెరుస్తూ ఉంటాయి. గుంటూరు అబ్బాయి సిద్ధు ఒక సాఫ్ట్వేర్ సపోర్ట్ ఇంజనీర్. ఆ రోజు work from home night shift చేస్తున్నాడు. తన అపార్ట్మెంట్లో ఒంటరిగా ల్యాప్టాప్లో పనిచేస్తూ ఉంటాడు. జూమ్లో తన టీంతో ఒక మీటింగ్లో ఉన్నాడు. హఠాత్తుగా కరెంటు పోతుంది. ల్యాప్టాప్ స్క్రీన్ నల్లగా మారుతుంది. యూపీఎస్ బీప్స్తో మోగుతూ ఉంటుంది. సిద్ధు తన ఫ్రెండ్కి మెసేజ్ చేస్తాడు, ఇది పవర్ కట్టా లేక సర్వర్ డౌనా అని. దానికి ఆ స్నేహితుడు, ఇది rainy season, welcome to Bengaluru అని రిప్లై చేస్తాడు. సిద్ధు తన ఫోన్లో టార్చ్ ఆన్ చేసి గదిలో వెతుకుతూ ఉంటాడు. చిందరవందరగా ఉన్న తన డెస్క్ కింద ఒక పాత మురికిగా ఉన్న లెదర్ బౌండ్ నోట్బుక్ కనిపిస్తుంది. అది గతంలో ఈ అపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తి వదిలి వెళ్ళినట్టుంది. దానికి పట్టిన దుమ్ముని దులుపుతాడు. మొదటి పేజీ తిప్పగానే ఒకే ఒక్క లైన్ రాసి ఉంటుంది, "Write without thinking, just listen" అని. సిద్ధు ప్రతి విషయాన్ని లాజిక్తో విశ్లేషిస్తాడు. ఆ నోట్బుక్లోని లైన్ను చూసి నవ్వుకుంటాడు. అయినా కరెంట్ లేకపోవడంతో ఇన్వర్టర్ కూడా ఆఫ్ అయిపోవడం వల్ల చాలా విసుగు చెంది అతను ఆ నోట్బుక్లో రాయడం ప్రారంభిస్తాడు. పెన్ను పట్టుకొని ఖాళీ పేజీపై తన చేతిని ఉంచుతాడు. రాయాలని ప్రయత్నిస్తున్నప్పుడు గదిలోని లైట్లు ఒక్కసారిగా ఫ్లికర్ అవుతాయి. అతని చేయి తన నియంత్రణ లేకుండా కదలడం ప్రారంభిస్తుంది. అతను ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు, కానీ ఆపలేకపోతాడు. అతను తేరుకునేసరికి దాదాపు 20 నిమిషాలు గడిచాయి. నోట్బుక్లో 6 పేజీలు నిండి ఉన్నాయి. అది కన్నడ హ్యాండ్ రైటింగ్, కానీ అది అతనిది కాదు. అది ఒక అమ్మాయి రాసినట్టుగా చాలా భావోద్వేగంగా ఉంది. అమ్మాయి పేరు మాయ. కన్నడ, తెలుగు కొంచెం దగ్గర దగ్గరగా ఉండటం వల్ల తనకి చదవటం కొంచెం ఈజీ అనిపించింది. ఆ వర్డ్స్ బాధను, ఒక అమ్మాయి ఒంటరితనాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఒక అమ్మాయి బెంగళూరు వంటి నగరంలో ఒంటరిగా ఉండటం, మెంటల్గా సఫర్ అవ్వడం, తన చుట్టూ ఉన్న ప్రపంచంతో కనెక్ట్ కాలేకపోవడం మరియు చివరకు ఒక స్పష్టమైన నిరాశతో కూడిన ముగింపు. ఆ రాసిన కంటెంట్ మరియు కొన్ని పదాలు అర్థం కాకుండా గందరగోళంగా కూడా ఉంటాయి. సిద్ధు ఆ నోట్బుక్ను పరిశీలిస్తున్నాడు. అతను రాయడం మొదలుపెట్టిన సమయాన్ని, ముగిసిన సమయాన్ని చూస్తాడు. దాదాపు గంటసేపు అయింది. కానీ అతనికి ఆ టైం తెలియలేదు. అతను గూగుల్లో వెతకడం ప్రారంభిస్తాడు. ఎవరీ మాయా అనుకుంటాడు. సిద్ధు తన ల్యాప్టాప్లో టైప్ చేస్తూ మాయా నియర్ మీ అని ఫేస్బుక్లో చెక్ చేస్తాడు. అందులో సుమారు ఒక 25 ఏళ్ల అమ్మాయి ఫోటో, ఒక రెప్యూటెడ్ కన్సల్టెన్సీలో వర్క్ చేస్తున్నట్టు ఉంది. 1 ఇయర్ నుంచి పోస్టులు లేవు. ఫ్రెండ్స్ ఏమైపోయావు, ఎక్కడున్నావు అని పోస్టులు పెట్టారు. కానీ నో రిప్లై. దీనితో సిద్ధు ఆలోచనలో పడ్డాడు. తర్వాత గూగుల్లో మాయా బెంగళూరు అని టైప్ చేస్తే కొన్ని సెకండ్ల తర్వాత ఒక మిస్సింగ్ పర్సన్ పోస్ట్ కనిపిస్తుంది. మిస్సింగ్ బెంగళూరు కోరమంగళ 2021. ఆ ఫేస్బుక్ ప్రొఫైల్ పిక్చర్ అండ్ ఇక్కడున్న మిస్సింగ్ అమ్మాయి ఫోటో మ్యాచ్ అవుతున్నాయి. అమ్మాయి ఎవరో తెలియదు, కానీ పోస్ట్ వివరాలు అతనిని షాక్ గురి చేశాయి. అదే అపార్ట్మెంట్ కాంప్లెక్స్, అదే టైం లైన్. తన లాజిక్కి ఇది అర్థం కాదు. అతను తన ఎక్స్పీరియన్స్కి ఏదో ఒక సైంటిఫిక్ లేదా లాజికల్ వివరణను కనుగొనడానికి ప్రయత్నిస్తాడు. సిద్ధుకి ఆ రోజు నుంచి నిద్ర సరిగ్గా పట్టదు. ఆ సంఘటన తర్వాత మరింత తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అంతలో అతను పారానార్మల్ సైకాలజీ, సైకోగ్రఫీ అంటే Automatic writing మరియు ఇన్ఫర్మేషన్ రెజొనెన్స్ వంటి అంశాలపై ఒక పోడ్కాస్ట్ వింటాడు. Automatic writing అంటే తన ముందు ఆల్రెడీ విన్నాడు. ఇది ఒక రకమైన సైకలాజికల్ లేదా స్పిరిచువల్ ప్రాసెస్ అని. ఇందులో వ్యక్తి తనకు అర్థం కాని విధంగా ఎవరో తన చేతి ద్వారా రాస్తున్నట్లు అనిపిస్తుంది. దీనిని స్పిరిట్స్ యొక్క మెసేజ్గా కూడా కొందరు అనుకుంటారని ఎప్పుడో చదివినట్టు గుర్తు తనకి. కానీ ఇదంతా ట్రాష్ అనుకున్నాడు. అందులో తెలిసిన మరో విషయం ఏమిటంటే, కొందరు సైంటిస్టులు నమ్ముతున్న విషయం, కొన్ని ఎనర్జీ వేవ్స్ కొన్ని ప్రత్యేక ప్రదేశాల్లో ఒక ముద్రగా మిగిలిపోయే అవకాశం ఉంది అని. ముఖ్యంగా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో, ఫర్ ఎగ్జాంపుల్ జియోమాగ్నెటిక్ లేలైన్స్ గట్టిగా ఉన్న ప్రదేశాలు లేదా టెక్నాలజీ ఎక్కువగా ఉండే ప్రదేశాలు, ఇవి కాండ్యూట్స్ ఆర్ రిసీవర్స్గా పనిచేసే అవకాశం ఉంది అని. బెంగళూరులో ఉన్న ఫైబర్ ఆప్టిక్స్లోని కొన్ని చోట్ల ఈ జియోమాగ్నెటిక్ లేలైన్స్తో ఇంటర్సెక్ట్ అయ్యుండొచ్చని భావిస్తున్నారు. చైతన్యం అంటే కాన్షియస్నెస్ లేదా మిగిలిపోయిన భావోద్వేగ శక్తి. ఈ శక్తి సిగ్నల్స్ను ఏదో ఓపెన్ నెట్వర్క్ పోర్ట్లా యాక్సెస్ చేస్తున్నట్లు ఉండవచ్చని అంటున్నారు. ఈ కాన్సెప్ట్ చాలా విచిత్రంగా అనిపించింది తనకి. అంటే దీనర్థం మాయా కాన్షియస్నెస్ తనతో కమ్యూనికేట్ చేసిందా? సిద్ధు మరింత ఆశ్చర్యపోతాడు. భయంతో నవ్వుకుంటాడు. అయితే నేను ఒక రౌటర్లాగా హ్యాక్ చేయబడ్డానా అనుకుంటాడు.
ఆ రాత్రి సిద్ధు తన ల్యాప్టాప్లో పనిచేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ అతని మనస్సు ఇంకా జరిగిన దానిపైనే ఉంటుంది. హఠాత్తుగా అతని వెబ్క్యామ్ దానంతట అదే ఆన్ అవుతుంది. స్క్రీన్పై ఏమీ కనిపించదు. కానీ ఒక గ్రీన్ లైట్ వెలుగుతూ ఉంటుంది. అతను భయంతో దానిని ఆఫ్ చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ అది మళ్ళీ ఆన్ అవుతుంది. కొద్దిసేపటి తర్వాత అతని కంప్యూటర్లో ఒక కొత్త వీడియో ఫైల్ కనిపిస్తుంది, పేరు లేకుండా. దానిని ఓపెన్ చేస్తే అతను Automatic writing చేస్తున్నప్పటి రికార్డింగ్ రివర్స్ ఫుటేజ్ కనిపిస్తుంది. వీడియోలో అతని వెనుక మాయ యొక్క అస్పష్టమైన ప్రతిబింబం క్షణకాలం మెరుస్తుంది. అది చాలా త్వరగా మాయమవుతుంది. స్క్రీన్పై ఒక టెక్స్ట్ మెసేజ్ కనిపిస్తుంది, టైప్ చేసినట్లుగా. వాళ్ళు నేను కోపంతో వెళ్ళిపోయాననుకుంటున్నారు, కానీ కాదు అని కన్నడలో ఉంది. ఆ తర్వాత అతని బ్లూటూత్ స్పీకర్ నుండి వింతైన స్టాటిక్ సౌండ్స్ రావడం ప్రారంభిస్తాయి. అతను దానిని ఆఫ్ చేస్తాడు. కానీ కొంతసేపటికి మళ్ళీ సౌండ్స్ వస్తాయి. అతని స్మార్ట్ లైట్లు కారణం లేకుండా ఆన్ అయ్యి ఆఫ్ అవుతాయి. తన ఎక్విప్మెంట్ని డిస్కనెక్ట్ చేస్తాడు, కానీ విచిత్రంగా ప్రవర్తిస్తాయి. సిద్ధు నిజంగా భయపడతాడు. అతను తన చుట్టూ ఉన్న టెక్నాలజికల్ ఎక్విప్మెంట్ అతనికి వ్యతిరేకంగా తిరుగుతోందని భావిస్తాడు. వైర్లు లాగేస్తాడు. భయంతో తన వెబ్క్యామ్ను కూడా పగలగొడతాడు. తర్వాతి రోజు సిద్ధు ఆ నోట్బుక్లోని చివరి మెసేజ్ని ఒక పేపర్పై ప్రింట్ చేస్తాడు. మిస్సింగ్ పర్సన్ రిపోర్ట్స్లో ఉన్న అడ్రస్కు వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. ఒక ట్యాక్సీ తీసుకొని కోరమంగళలోని ఒక ప్రాంతానికి చేరుకుంటాడు. అక్కడ ఒక పాత ఇల్లు. ఇంటి తలుపు కొట్టిన తర్వాత 60 పైబడిన ఒక జంట భయంగా తలుపు తెరుస్తారు. వారు సిద్ధును కాస్త అనుమానంగా చూస్తారు. సిద్ధు కొంచెం మొహమాట పడుతూ, నమస్కారం, నా పేరు సిద్ధు, నేను ఒక విషయం చెప్పడానికి వచ్చాను అంటాడు. వాళ్ళు దేని గురించి అంటే మీ అమ్మాయి మాయ గురించి అంటాడు. తన బుక్లో రాసింది చూపిస్తాడు. ఇది నేను రాసింది కాదు, ఇది మీ అమ్మాయి రాసింది, నా చేతితో. నాకు కన్నడ రాయడం రాదు అంటాడు. వారు ఆశ్చర్యంగా అయోమయంగా చూస్తారు. సిద్ధు వారికి ఆ ఉత్తరాన్ని చూపిస్తాడు. మొదట వారు నమ్మరు. కానీ సిద్ధు జరిగిందంతా వివరించడానికి ప్రయత్నిస్తాడు, కొంచెం గందరగోళంగా అయినా నిజాయితీగా. ఆ మాట వినగానే వారి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. వారికి నమ్మకం కలుగుతుంది. వారు ఆ బుక్ తీసుకొని చదువుకుంటారు. దుఃఖంతో కుమిలిపోతారు. ఆ రైటింగ్ చూసి వాళ్ళ అమ్మ, అవును, ఇది నా కూతురు హ్యాండ్ రైటింగే, నాకు బాగా తెలుసు అంటుంది ఏడుస్తూ. చివరికి మాయ వాళ్ళ అమ్మ మాయ తరచుగా చెప్పే ఒక మాటను గుర్తు చేసుకుంటుంది.
మాయ తల్లి కన్నీళ్లతో, మాయ ఎప్పుడూ అనేది, నేను ఎంత దూరంలో ఉన్నా మీతో కాంటాక్ట్లోనే ఉంటాను అని. తను చదువుకున్న తర్వాత జాబ్ కోసం బెంగళూరు వెళ్ళింది. ఏం జరిగిందో తెలీదు. మాతో ఒక మాట కూడా చెప్పకుండా మాయమైపోయింది. కంప్లైంట్ ఇచ్చినా దొరకలేదు. సంవత్సరం అయింది. తిరిగి మాట్లాడుతుందని వెయిట్ చేస్తున్నాం, కానీ ఇలా మాట్లాడుతుందనుకోలేదు అని ఏడ్చారు. చివరికి ఆ డైరీ చదివాక వారికి కొంత మనశ్శాంతి కలుగుతుంది. వారు ఆ ఉత్తరాన్ని చదువుతుండగా గదిలో ఓ చల్లని గాలి వీస్తుంది. సిద్ధు వెనక మాయ యొక్క తేలికపాటి రూపం మెల్లగా నవ్వుతూ కనిపిస్తుంది. ఆమె కళ్ళలో బాధ లేదు, శాంతి ఉంది. క్షణం తరువాత ఆమె మాయమవుతుంది. అందరూ ఒక క్షణం నిశ్శబ్దంగా ఉంటారు. ఒక తెలియని భావోద్వేగంతో నిండి ఉంటారు. కొద్ది రోజుల తర్వాత సిద్ధు తన అనుభవాన్ని వివరిస్తూ ఒక యూట్యూబ్ పాడ్కాస్ట్లో చెప్తాడు, నేను చనిపోయిన ఒక అమ్మాయి స్టోరీ రాశాను Automatic writing ద్వారా అని. అతను తిరిగి తన ల్యాప్టాప్లో పనిచేస్తున్నాడు. కానీ ఇప్పుడు అతని చూపులో ఒక విధమైన ఆలోచన లోతు కనిపిస్తుంది. తన డెస్క్ దగ్గర ఒక కొత్త డైరీ ఉంటుంది. దాన్ని చూసి చిన్నగా నవ్వుకుంటాడు. అతని వీడియో యొక్క కామెంట్లలో ఫాలోవర్స్ రకరకాలుగా స్పందిస్తారు. చాలామంది నమ్మరు, కొందరు వెక్కిరిస్తారు, కానీ కొందరు ఆశ్చర్యకరంగా ఇలా కామెంట్లు చేస్తారు. మాకు కూడా ఇలాంటిది జరిగింది, this happen to me too, I felt something similar అని. ఒకరోజు అతని ల్యాప్టాప్లో ఒక కొత్త ఈమెయిల్ వస్తుంది. దాని subject she not the only one. Email తెరిస్తే అందులో కేవలం ఒక సెంటెన్స్ ఉంటుంది, they all want to be heard అని. కొంతమంది ఆత్మలకు పునర్జన్మ అక్కర్లేదు, కేవలం జరిగింది ఒకరు వినడం చాలు. ఇప్పుడు సిద్ధు కేవలం ఒక లాజికల్ థింకింగ్ పర్సన్ కాదు. పారాసైకలాజికల్ విషయాలపై అతనికి ఒక రకమైన ఆసక్తి కలుగుతుంది. సమాధానాల కోసం ఎప్పుడూ రీసెర్చ్ చేస్తూ ఉంటాడు. సో ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ ఎలా అనిపించింది? మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మరియు మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ ఎదురైతే తప్పకుండా మెన్షన్ చేయండి. మరియు మా ఛానల్ స్టోరీస్ అన్వెయిలింగ్ తెలుగుని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.